ఈ కమిషన్ ఎక్సైజ్ ఎక్కడ జరుగుతుంది? ఇదన్నీ లేదా?
సెగ్రిగేట్ చేస్తాం. సెగ్రిగేట్ చేస్తాం.
పోలీస్ స్టేషన్ వైజ్ సెగ్రిగేట్ చేస్తారా? సెకండ్ హ్యాండ్ పోలీస్ స్టేషన్ PS వైజ్గా ఫార్మింగ్ అవుతుంది. ఎట్లా చేస్తారు? తీసుకొని స్క్రాప్ అన్నీ తీసుకుంటున్నారు కదా, అన్ని డబ్బాలు ఇక్కడ పెట్టేసారా? స్క్రీన్ కనెక్ట్ చేసి స్క్రీన్ కవర్ అవ్వాలి కదా, ఈ కెమెరా స్క్రీన్ కవర్ అవ్వాలి. ఎంతసేపు పడుతుంది ఒక్కొక్క దానికి?
4 minutes.
4 minutes పడుతుంది. అయిపోయిందా? సో ఈ సీక్వెన్స్లో మీరు పెట్టుకున్నారా?
బ్యాలెట్ పేపర్లు ఇస్తున్నాం. ఇచ్చినాక ఫస్ట్ వన్లోనేమో 16 క్యాండిడేట్స్ని సెట్ చేస్తున్నాం సార్.
సరే,
బ్యాలెన్స్ 2లో సెట్ చేస్తున్నాం సార్. తంబు వీలు మట్టుకు 01 పెడుతున్నాం సార్. ఫస్ట్ దానికి దీనికి 02 పెట్టేసి వీవీప్యాట్ వచ్చింది సార్.
02
వీవీప్యాట్ అవును సార్.
ఇది మీరు సెట్ చేసినది కదా,
ఈ లైన్ ఇది మ్యాచింగ్ ఉండేట్టుగా చూసి సెట్ చేస్తున్నాం. ప్లస్ ఈ బ్యాలెట్ నెంబర్ కూడా మాకు ఏపీఎస్ నెంబర్ అయితే ఉందో అదే వస్తుంది సార్.
ఇది బ్యాలెట్ నంబర్ 40.
ఇక్కడ ఒక నెంబర్ ఉంది సార్ 40. ఈ బ్యాలెట్ ఈ ప్లాస్టిక్ దానికి లాక్ చేశాం, మళ్ళీ సీల్ అక్కడ సీల్ చేసాం.
ఇక్కడెక్కడ తెస్తారు, రెండు ఉంటుందండి. అదే మొత్తం 1, 2, 3 సి. దాని కింద ఒక ఓపెన్ ఉంది కదా, వీవీప్యాట్ దేని నుంచి కనెక్ట్ చేస్తారు?
వీవీప్యాట్ వన్ని వచ్చేసి వీవీప్యాట్ కనెక్ట్ చేస్తాం.
దీంట్లో సెకండ్ ఇదే సీల్ చేసేస్తున్నారా? ఇది కూడా సీల్ చేసేసేయండి, మిగిలిన దాంట్లో కూడా సీల్ చేసేసేయండి.
చేసాం.
ఓకే, మీరు పెట్టారు కదా ఒక వీడియో, సెకండ్ సీల్ చేయండి. అందుకు ఎవరు ఇది 67 అండ్ your ballot your ఇది కూడా 67, PS కూడా 67 ఒకటే కదా. చేసేసి ఇక్కడ పెట్టేస్తున్నారు. బటన్లు మాత్రం రాకుండా చూసుకోండి, కార్డు ఖాళీ చేసేయండి.
33. ఒక రౌండ్ 33 వీవీప్యాట్ చేయడానికి ఎంతసేపు పడుతుంది? సింగిల్ లోడింగ్ 5 మినిట్స్ పడుతుందా? వాళ్ళు 1 మినిట్ 10 మినిట్స్ పడింది ఓన్లీ సింగిల్ లోడింగ్కి. సో ఇంటూ అది 30 ఎంత ఒక రౌండ్కి? 33. 33 ఇంటూ 2 అంటే 66. 1 అవర్ 10 మినిట్స్ పడుతుంది. మీకు ఈ రౌండ్ చేయడానికి ఎంతసేపు పడుతుంది? ఏంటి
వెనక్కి రా.
మనకే ట్యాగ్ దొరకల్లా, మనమే చేస్తున్నాము. వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు కోసం కడుతున్నాం. డ్యామేజ్ అవుతుంది, స్టిక్కర్.